అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం కొన్ని బ్యాంకు వడ్డీ రేట్లు అనేది మార్చడం జరిగింది. ఒక 2025 సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి ప్రస్తుతం మార్కెట్లో మనకి చాలా మార్పులు చేర్పులు అయితే ఉంటాయి. మరి ప్రస్తుతానికైతే బ్యాంకు వడ్డీ రేట్లు అనేది తమ ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించిన వివరాలు ఏవైతే ఉన్నాయో ప్రజలందరికీ కూడా తెలియజేసింది. మరి ఇది టాప్ బ్యాంకుకి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ముందుగా చూసుకున్నట్లయితే ఇండస్ ఇండ్ బ్యాంక్ లేటెస్ట్ ఎఫ్డి రేట్లు అనేది చూసినట్లయితే కనుక జనరల్ కస్టమర్లకు ఈ బ్యాంకు డిపాజిట్ల పైన 3.50% నుంచి 7.99% వరకు కూడా వడ్డీ అనేది ఆఫర్ చేస్తుందండి. ఇక సీనియర్ సిటిజన్లు చూసుకున్నట్లయితే కనుక 4% నుంచి 8.49% వడ్డీ అనేది ఇస్తుంది. అయితే 7 రోజుల నుంచి 10 ఏళ్ల వరకు కూడా కాల వ్యవధి ఉంటుంది. అయితే ఈ యొక్క బ్యాంకుల్లో ఏడాది 5 నెలల నుంచి ఏడాది 6 నెలల లోపు ఉండే పథకంపై సాధారణ కస్టమర్లకైతే 7.99%, అలాగే సీనియర్ సిటిజన్లు ఎవరైతే ఉంటారో వీరికి 8.49% మేర గరిష్ట వడ్డీ రేట్లు అయితే అందిస్తుంది. చూసారు కదండి. మరి చాలా వరకు మీ అందరికీ తెలిసిందే, ఫిక్స్డ్ డిపాజిట్లో వీలైనంత వరకు కూడా 7% వరకు మాత్రమే ఉండేది గతంలో చూసుకున్నట్లయితే. కానీ ఇప్పుడు చిన్న చిన్న బ్యాంకులతో సహా చాలా వడ్డీ రేట్లు అయితే ఇస్తాయి. ఎప్పుడు కూడా నా చిన్న బ్యాంకులు అయితే ఎక్కువ వడ్డీ ఆఫర్ చేస్తుందండి. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, మిగతా గవర్నమెంట్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటికీ కూడా చాలామంది కస్టమర్లు ఉంటారు, చాలా పాపులర్ కాబట్టి మరి వారి వైపు అట్రాక్ట్ చేయడం కోసం మంచి మంచి వడ్డీ రేట్లతో అయితే మన ముందుకు వస్తూ ఉంటారు. ఇకపోతే ఐడిఎఫ్సి ఏదైతే ఉంటుందో మరి దీనికి సంబంధించి బ్యాంకు వడ్డీ రేట్లు కూడా లేటెస్ట్గా రావడం జరిగింది. ఈ యొక్క బ్యాంకులో ఏవైతే 3 కోట్ల లోపు ఉండే రిటైల్ డిపాజిట్లపై సవరించిన కొత్త వడ్డీ రేట్లను అయితే నవంబర్ 26 నుంచి అమల్లోకి అయితే తీసుకొచ్చింది. ఇక జనరల్ కస్టమర్లకు 3% నుంచి 7.90% వడ్డీ రేట్ అయితే అందిస్తుంది. ఇక సీనియర్ సిటిజన్లకు 3.50% నుంచి 8.40% వడ్డీ అనేది ఆఫర్ చేస్తుందండి. ఇక గరిష్ట వడ్డీ రేట్లు అనేది 400 రోజులు అలాగే 500 రోజుల మధ్య టెన్యూర్పై అయితే ఇస్తుంది. చూసారు కదా. ఇక మూడవదిగా చూసుకున్నట్లయితే ఎస్ బ్యాంక్. ఇది చాలామంది వాడతారండి. ఎస్ బ్యాంక్ అనేది ఉపయోగించే అవకాశాలు కూడా ఉంటాయి. మరి వారి కోసం కూడా చెప్తున్నాను. ఎస్ బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లు అయితే గత నెలలో సవరించింది. 18 నెలల టెన్యూర్ గల ఏదైతే డిపాజిట్లపై వడ్డీ రేట్లు ఉందో మరి ఈ యొక్క డిపాజిట్లను 8% నుంచి 7.75%కి అయితే తగ్గించింది. జనరల్ కస్టమర్లు ఎవరైతే ఉంటారో ఈ యొక్క కస్టమర్లకు 3.25% నుంచి 7.75% వరకు కూడా వడ్డీ అనేది ఆఫర్ చేస్తుంది. ఇక సీనియర్ సిటిజన్లు కనుక చూసుకున్నట్లయితే 3.75% వరకు కూడా 8.2525% ఇస్తుంది. ఇక 18 నెలల మెచ్యూరిటీ టెన్యూర్ గల డిపాజిట్లపై సాధారణ కస్టమర్లకు గరిష్టంగా 7.75%, సీనియర్ సిటిజన్లకు వచ్చేసి 8.25% వడ్డీ అనేది అందిస్తుంది.